హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే పల్లీలు కొత్తిమీర కోకోనట్ చట్నీ తయారు చేసుకునే విధానం చూద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. నోటికి చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ యాడ్ చేసుకుందామండి. ఆ తర్వాత వచ్చి మనం పల్లీలు యాడ్ చేసుకుందాం. పల్లీలు కొంచెం చిన్నది వేగిన తర్వాత మిర్చి యాడ్ చేసుకుందాం. మిర్చి కొంచెం సిమ్లో పెట్టి అయితే వేపేసుకుంటే ఫస్ట్ మాడిపోకుండా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి అయితే ట్రై చేయండి. కొంచెం చిన్న కొబ్బరి ముక్క అయితే వేసుకున్నాండి, ఎక్కువ అవసరం లేదు, చిన్నది కొబ్బరి ముక్క వేసుకున్నాం. తర్వాత ఒకే ఒక టమోటాకాయ వేసానండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క టమోటాకాయ సరిపోతుంది. చూసారా, ఇలా బాగా కలిపేసుకుందాం. కలిపేసుకుని చిన్న చింతబొట్ట వేసుకుందామండి, ఎక్కువ వద్దు. చిన్నది చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతబొట్ట అయితే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. చక్కగా చిన్నగా కట్ చేసుకొని కడిగి శుభ్రం చేసుకొని పెట్టేసుకున్నాం. వేసుకొని బాగా కలిపేసి ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మాడిపోకుండా చక్కగా అయితే కలిపేసుకుందామండి. దగ్గరికి అయిపోతుంది కదా, తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చాలా సింపులే అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మూత పెట్టి సాల్ట్ వేసాం కదండి, మనకి మరి వాటర్ వేయలేదు కాబట్టి మూత పెడితే దగ్గరికి అయితే అయిపోతుంది చక్కగాన. బాగా టమాటా అయితే ఉడకాలి కదా, టమాటా ముక్క అయితే ఉడికే ఉడికిపోతుంది చక్కగాను. ముక్కలు పెద్దవి కోస్తాం కాబట్టి చక్కగా ఉడికిపోతాయండి. మూత పెడితే టూ మినిట్స్ సరిపోతుందండి. చాలా ఈజీ అండి చేసుకోవడం, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. మిక్సీ అయితే పెట్టేసాను కదా, బో పోపు అయితే పెట్టేస్తానండి. రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ రెండు స్పూన్లు అయితే వేసుకుందామండి. టేస్ట్ అయితే బాగుంటుంది, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పోపులన్నీ కలిపి అయితే వేసేద్దామండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే కొద్దిగా కారం ఎక్కువ వేసాను కదండి, అందుకే మిర్చి పోపుల్లో ఒక ఎండుమిర్చి చాలు. పోపులన్నీ యాడ్ చేసి కరివేపాకు వేసి చక్కగా మిశ్రమం మిక్సీ పట్టాం కదండి, ఆ మిశ్రమం వేసి చక్కగా బాగా అయితే కలిపేసుకుందాం. ఇదైతే దగ్గరికి రావాలండి, ఇది ఉడికి నూనె అయితే పైకి తేలాలి. అప్పుడు దాకా అయితే మాత్రం సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉంటే బెటర్ అండి. ఐలో పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. టేస్ట్ అప్పుడే బాగుంటుందండి. మనం మిక్సీ పట్టి వేసి వెంటనే దించేస్తే టేస్ట్ అయితే రాదు. ఇది మనకి చక్కగా దగ్గరికి అయిపోయి చూసారా ఆయిల్ ఎలా తేలిందో, అలా ఆయిల్ తేలేలాగా చక్కగా తేలేంత వరకు మనం కలుపుకుంటూ ఉంటే, సిమ్లో పెట్టి అడిగంటకుండా కలుపుకుంటూ ఉంటే టేస్ట్ అయితే అప్పుడు బాగుంటుందండి. ఎమ్మడే మిక్సీ పట్టేసేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది, అది టేస్ట్ బాగోదు, కొంచెం పచ్చిగా ఉన్నట్లు ఉంటుంది. ఇలా ఉడికితే ఆయిల్ తేలితే బాగుంటుంది. చూసారా, నాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయొచ్చు. అలా పోతూ పోతూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay friends, bye.